హాయ్ అండి, అందరికీ నమస్తే. మన శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా మన బ్రాంచ్లు ఉన్నాయండి. ఆల్రెడీ నిన్న వీడియో కూడా చేసి పెట్టాం మనం. నిన్న చేసిన వీడియో మనం అష్టలక్ష్మి కలసం అంటే అమ్మవారి ఫేస్ పెట్టి కలసం అనేది మనం రెడీ చేసుకుంటాం పూజలో, దానికోసం నేను చెప్పడం జరిగింది. ఈరోజు పూజకు సంబంధించి ప్లేట్ల కోసం మనం తిరిగి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాము. ఒకసారి మన దగ్గర పూజ ప్లేట్లు అనేవి ఉన్నాయండి, అది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి వీడియో కూడా చూపిస్తున్నాను. వెయిట్లు ఎలా ఉంటాయి ఏంటి అన్నది కూడా నేను ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను. పూజ ప్లేట్లు మన దగ్గర నుంచి 108 గ్రాములు అంటే 100 గ్రామ్స్ అబోవ్, 100 గ్రామ్స్ అబోవ్ నుంచి కూడా మన దగ్గర ప్లేట్లు ఉన్నాయండి. ఆ ప్లేట్లలో 100 grams or 200 grams, 140 grams, 150 grams అలా ఉన్నాయి. అలా మీకు ఫస్ట్ 100 గ్రామ్స్లో ప్లేట్ ఎలా ఉంటుంది ఏంటో కూడా ఒకసారి చూపిస్తాను. ఇది 100 గ్రామ్స్ ప్లేట్ అండి. ఇది పూజకు ఉపయోగించుకోవచ్చు మనం, అంటే దేవుడి దగ్గర పుష్పాలు కానీ అక్షంతలు కానీ ఏదైనా వేసుకోవడం బాగుంటుంది ఇది. అలాగే ఇది 140 గ్రామ్స్, 141 గ్రామ్స్ ఉంది ఇది, అంటే నియర్లీ 150 దగ్గర దగ్గర ఉన్నట్టు ఇది. 15 తులాలు అంటారు వీటిని మనకి ఇక్కడైతే. అలాగే 150 గ్రామ్స్లో కూడా ఇలా వస్తుంది ప్లేట్. ఇవన్నీ కూడా 150లో వస్తాయండి. ఇది కూడా 150 వస్తుంది, 150 అలా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చి లీస్ట్ చిన్నది, అంటే ఏదైనా మనం ప్రసాదం అది పెట్టుకోవడానికి దేవుడికి ఒక 41 గ్రామ్స్లో, 41 గ్రామ్స్లో ప్లేట్లు ఉంటాయి. అలాగే ప్రసాదం పెట్టుకోవడానికి ఈ ప్లేట్లు కూడా ఉంటాయండి. ఇవి 20 గ్రామ్స్, ఈచ్ ప్లేట్ వచ్చి ఒక 20 గ్రామ్స్, 25 గ్రామ్స్ అట్లా వస్తాయి నియర్లీ. ఇవి వచ్చి మనకి దీపం కుందులు ఉంటాయి కదండి, దీపం కుందులు పెట్టుకునే కింద ప్లేట్లు అనమాట ఇవి. ఇవి వచ్చి మన 10 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది ఈ దీపం కుందులు కానీ వాడతారు. నెక్స్ట్ వచ్చి మనకి ప్రసాదాలు పెట్టుకోవడం కూడా యూజ్ చేస్తారు చాలా వరకు. ఈ వెయిట్లన్నీ కూడా లైట్ వెయిట్లు వస్తాయి మనకి. ఈ లైట్ వెయిట్లో 25 గ్రామ్స్ హైయెస్ట్ 25 గ్రామ్స్ ఉంటుంది అంతే ఈ ప్లేట్లన్నీ కూడా. ఓకే అండి, చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఈ ప్లేట్లు. అలాగే వచ్చి పూజకి సంబంధించి అంటే మనకి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా ఏమన్నా సరే మనకి అక్షింతలు అండ్ అక్షింతలు అవి కూడా పెడతాం మనం. ఎలిఫెంట్ ప్లేట్లు అంటారు వీటిని. ఏదైనా ఫంక్షన్, మెచ్యూర్ ఫంక్షన్స్ లేకపోతే ఇంట్లో ఏదైనా మ్యారేజ్లు అవి ఉన్నా సరే కొంచెం అందంగా కనిపించడానికి చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు అవి. ఇది 205 గ్రామ్స్. పూజ దగ్గర కూడా వాడతారు వీటిని, పూజలో కూడా యూజ్ చేస్తారు ఈ ప్లేట్. ఇది 200 గ్రాములు వస్తుంది. ఫినిషింగ్ షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, మధ్యలో ఫ్లవర్ అది వచ్చి గ్రావెల్ వచ్చి చాలా అందంగా ఉంటుంది. ఈ కింద ఎలిఫెంట్స్ వస్తాయండి, ప్రతిదానికి కూడా ఎలిఫెంట్స్ కూడా అందంగా అనిపిస్తాయి వీటికి చూడడానికి. ఇందులోనే నెక్స్ట్ వెయిట్ పెద్ద వెయిట్ ఉంది, 350 గ్రామ్స్, 350 గ్రాములు కూడా ఉంది. ఇది కొంచెం పెద్దది వస్తుంది ఈ ప్లేట్. ఈ ప్లేట్ కూడా మనకి ఫినిషింగ్ అది కూడా అంతా బాగుంటుందండి. ఇది ఎలిఫెంట్ ప్లేట్ అంటారు వీటిని. వీటిని ఎక్కువ ప్యూజ్లో ఉపయోగిస్తుంటారు. ఓకే, క్లారిటీ కనిపిస్తుంది కదండి మీకు. ఓకే, ఇవన్నీ కూడా పూజ ప్లేట్లు అండి. ఇవన్నీ కూడా మీకు చూపించినవి కూడా పూజ ప్లేట్లు. పూజ కోసం, దీపం కుందుల కోసం, ప్రసాదాల కోసం వీటిలన్నీ యూజ్ చేస్తాం మనం. ఇందులో మీకు వెయిట్ వచ్చి 100 గ్రామ్స్ నుంచి, 100 గ్రాముల నుంచి 350 గ్రాముల వరకు మన దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి. ఇది మన శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట అండ్ పిఠాపురం బ్రాంచ్లో కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9441786228. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9441786228. ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఏదైనా ఐటమ్స్ కావాలన్నా సరే మనకి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా, సామర్లకోట, పిఠాపురం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా మన వాట్సాప్లో వాళ్ళ ఫొటోస్ అనేవి కూడా షేర్ చేయడం జరుగుతుంది సార్. అలాగే ఇప్పుడు మీకు భోజనం ప్లేట్లు చూపిస్తానండి. ఇవి 300 గ్రామ్స్, అంటే బేబీ 364 గ్రామ్స్ అండి. ఇది 364 గ్రామ్స్. ఇది బేబీ కంచం అంటారు. అంటే చిన్నపిల్లలకి అన్నం తినిపించడానికి కానీ, టిఫిన్లు ఏదైనా పెట్టుకోవడానికి కానీ, పెద్దవాళ్ళు టిఫిన్ యూజ్ చేయడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మధ్యలో మనం గోల్డ్ ఫ్లవర్ కూడా వేయించేస్తామండి. ఇది అంటే చాలా వరకు తినేటప్పుడు మనం గోల్డ్ ఫ్లవర్ అనేది వేయించుకోవాలంటారు. దానికోసం నేను గోల్డ్ ఫ్లవర్ కూడా వేయించేస్తాను. ఇది కూడా 300 గ్రామ్స్ అండి. ఇది సేమ్ పేరు, రెండు కూడా ఒకటే. ఇది 300 గ్రామ్స్ ఒకటి వస్తుంది. 2 పేరు కలిపి 600 గ్రామ్స్ అనమాట. అంటే హాఫ్ కేజీ అబోలో మనకి కంచం రెడీ అయిపోతుంది అనమాట. రెండు కంచాలు, బేబీ కంచాలు. ఇది వచ్చి మనకి 512 గ్రామ్స్, అంటే పెద్దది భోజనం కంచం అంటారు వీటిని. దీనికి కూడా మనం మధ్యలో ఫ్లవర్ వేయించేస్తాం. ఇది దీనికి కూడా ఫ్లవర్ వేయించేస్తాం. ఇది భోజనం కంచం అంటారండి వీటిని. ఈ భోజనం కంచాలు మనకి రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు, అందరి ఇంట్లో కూడా చాలా వరకు ఉంటుంటాయి. ఇది కూడా మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. గ్రావెల్ ఫినిషింగ్ అది బాగుంటుంది, మొత్తం అంతా కూడా షైనింగ్ అది చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వస్తుందండి వీటికి. అంటే మన హ్యాండ్ అది పెట్టడం వల్ల ఇక్కడ మచ్చలు అది పట్టాయి. ఓకే అండి, ఇప్పుడు చూసారు కదా భోజనం ప్లేట్లు అండ్ పూజ సంబంధించిన ప్లేట్లు కూడా నేను చూపించడం జరిగింది. ఇవన్నీ మీరు చూసారు అనుకుంటున్నాను. ఓకేనండి, ఇలాంటి మరిన్ని వీడియోలు నేను మళ్ళీ తీస్తుంటాను. నెక్స్ట్ వీడియో కూడా చేస్తాము వేరే ఐటెం తోటి. అప్పటి వరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓకే, thank you. జై హింద్.